హాయ్ అండి, అస్సలాము అలైకుం, welcome back to my channel కమ్మనైన వంటలు. సో కజ్జికాయలు అందరూ చేస్తుంటారు కదండి. కొంతమంది చేసిన వెంటనే బాగుంటాయి, ఆ తర్వాత మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఇలాగే చాలా బాగుంటాయి అన్నమాట. ఒకసారి అయితే ట్రై చేయండి రెసిపీ కనుక. అలాగే ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా. సో ఫస్ట్ అయితే నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను, తర్వాత ఒక కప్పు మైదా తీసుకున్నానండి. ఇందులో నేను పావు కప్పు కరాచీ యాడ్ చేసుకున్నాను అనమాట. ఉప్మా రవ్వ అంటారు కదా అది. మీరు కావాలంటే రెండు కప్పులు గోధుమ పిండితో చేసుకోవచ్చు. తర్వాత ఇందులో నేను రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను టేస్ట్ కోసం అయితే. సో చూడండి, సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను నాకు తగినంత. మీకు మీరు ఇంకా కన్సిస్టెన్సీ అనేది పెంచుకుంటే మీరు ఇంకా ఎక్కువగా చేసుకోవచ్చు, ఎక్కువగా వేసుకోండి. సో తర్వాత ఇందులో నేను ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. మామూలు ఆయిలే వేసుకున్నానండి, రిఫైన్డ్ ఆయిల్ అనమాట. మీరు కావాలిస్తే నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు, డాల్డా యాడ్ చేసుకోవచ్చు, వనస్పతి అంటారు కదా అదైనా యాడ్ చేసుకోవచ్చు. డాల్డా వనస్పతి ఒకటే కదా. సో తర్వాత ఇది మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుని చపాతీ పిండిలా అయితే కలుపుకోవాలి. అంత వాటర్ నేను ఈ గ్లాస్తో తీసుకున్నాను. వాటరు అంతా ఒకేసారి వేసుకోకండి, పలుచగా అయిపోతుంది. సో కొంచెం కొంచెం వేసుకుని చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలా కలుపుకుంటే మనకి ఎంత కొంచెం వాటర్ అనేది మిగలడమో లేదా ఇంకా ఎక్కువ అన్నది పడ్డమో ఏదో ఒకటి జరుగుతుంది. సో చూడండి, నాకైతే వాటర్ ఏమీ మిగలలేదు. ఇలా అయితే నేను డవ్ ప్రిపేర్ చేసుకున్నాను. అంత గట్టిగా కూడా మిక్స్ మిక్స్ చేసుకోలేదు, అలా అని మెత్తగా కాదు, నేను చూపిస్తున్న విధంగా మీడి మీడియంలో అయితే చేసుకున్నాను అనమాట. సో చూడండి, ఇప్పుడు అది పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను కొబ్బరి తురుము తీసుకున్నానండి. నేను కొంచెం కొబ్బరి తురుము తీసుకున్నాను, కొన్ని ముక్కలు యాడ్ చేసుకున్నాను అంటే మొత్తం తురుము అయితే చేసుకోలేదు. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని ఒక కప్పు అయితే ఉంటుంది కొబ్బరి తురుము, పెద్ద కప్పు. ఇప్పుడు కడాయి తీసుకుని అందులో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని కొబ్బరిని అయితే కొబ్బరి తురుముని అయితే కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో నేను హాఫ్ కప్పు, ఇది కొంచెం పెద్ద కప్పు అండి, షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు కొబ్బరి కొబ్బరి తురుముకి హాఫ్ కప్పు పంచదార యాడ్ చేసుకున్నాను. మీరు కావలిస్తే బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు. నేను పంచదార పంచదార అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు మంచిగా మిక్స్ అయ్యి మిక్స్ అయిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను యాలక్కాయలు వేసుకున్నానండి. డైరెక్ట్ మీరు పొడి ఉంటే అదైనా వేసుకోండి. తర్వాత చూడండి, ఇలా అయితే దగ్గర అవుతుంది కదా, పంచదార అనేది లూజ్ అవుతుంది. ఇలా మంచిగా లూజ్ అయిన తర్వాత చూడండి, ఇలా కలర్ అయితే వచ్చింది కదా, మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. కొంచెం పొడి పొడిగా, చాలా పొడిగా డ్రైగా చేసుకున్నాను అనమాట. ఆల్రెడీ నా దగ్గర నేను ముందు చేసిన ఒక వీడియో ఉండ ఉందండి గజ్జికాయలది. అదైతే నేను ఈ స్టఫ్ అనేది లూజ్గా జ్యూసీగా చేసుకున్నాను, ఒకసారి అది కూడా చూడండి. ఇప్పుడు డ్రైగా చేసి చూపిస్తున్నాను అనమాట స్టఫ్ అనేది. సో చూడండి, ఇప్పుడు ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా పిండి, అందులోంచి చపాతీ ఒక ముద్దనైతే తీసుకుని చపాతీలా చేసుకుంటున్నాను. చేసుకుని ఇందులో కొంచెం ఎక్కువగానే స్టఫ్ అయితే పెట్టుకున్నానండి. చూడండి, ఇంత డ్రైగా అయితే చేసుకున్నాను కదా నేను. ఈ కొబ్బరి తురుముని పంచదారని ఇలా అయిపోయింది కదా డ్రైగా. చూడండి, నేను నూనె ఆయిల్లో వేసి ఫ్రై చేసేటప్పుడు మనకి చాలా జ్యూసీగా అయితే వస్తుందన్నమాట. అది కూడా చూపిస్తాను మీకు. ఇలా అయితే మనం ప్రెస్ చేసేసుకోవాలండి. చపాతీ మధ్యలో స్టఫ్ పెట్టుకుని దీన్ని అయితే ఇలాగా చేత్తో అన్ని అన్ని వైపులా ప్రెస్ చేసుకోవాలన్నమాట. మీకు ఇలా చేసుకోకపోతే మీరు దీనికి వాటర్ అన్న అప్లై చేసుకుని ప్రెస్ చేసుకోవచ్చు. నేను వాటర్ ఏం వేయలేదు, జస్ట్ హ్యాండ్తో ఫింగర్తో ప్రెస్ చేసేసుకున్నాను. ఇలా విడిపోతుందనే విడిపోతుంది అనిపిస్తే ఫోర్క్ ఉంటుంది కదా, ఫోర్క్ తీసుకుని ఇలా అయితే గీతలు పెట్టుకోండి. అప్పుడు అస్సలు విడదన్నమాట. చాలా బాగుంటుంది, మనకి డిజైన్గా కూడా నీట్గా కనిపిస్తుంది. సో ఇలా ఒకసారి ట్రై చేయండి. మిగతావన్నీ కూడా ఇలాగా చేసుకుని రెడీ చేసి అన్నీ పెట్టేసుకున్నానండి. చూడండి, ఇలా అయితే నీట్గా కనిపిస్తుంది మనకి ఫోర్క్తో పెట్టుకుంటే డిజైన్ లాగా. ఇప్పుడైతే కడాయి తీసుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత చూడండి, ఆయిల్ అయితే ఎక్కువ హీట్ అవ్వద్దండి. మీడియంలో పెట్టుకోండి లేదా లోలో పెట్టుకుని కొంచెం హీట్ అయిన తర్వాత వేసుకోండి. అప్పుడే మనకి కజ్జికాయలు అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. ఎక్కువ హైలో పెట్టేస్తే కలర్ వచ్చేస్తాయి కానీ అంత టేస్ట్గా ఉండవు, లోపల పచ్చిగానే ఉంటాయి అన్నమాట. సో చూడండి, ఇలా టేస్టీ కజ్జికాయలు అయితే రెడీ అవుతాయి అన్నమాట. మనకి ఎన్ని రోజులైనా సరే ఇలా గట్టిగానే ఉంటాయండి. గట్టిగా అంటే గుల్లగా ఉంటాయి అన్నమాట. తినడానికి చాలా బాగుంటాయి. చూడండి, స్టఫ్ అనేది నేను డ్రైగా చేశాను కదా, అస్సలు మనకి జ్యూసీగా అవుతుంది అనమాట. మనం ఆయిల్లో వేసిన వెంటనే కరిగి షుగర్ అనేది. ఒకసారి అయితే వీడియో కనుక నచ్చినట్లయితే అందరికీ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంతేనండి నెక్స్ట్ వీడియో గురించి. సో వీడియో అయితే ఇంతేనండి, ఇక్కడికి ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందైతే ఉంటాను. సో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అలాగే అందరికీ షేర్ చేయండి. చూసేసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేసి వెళ్ళకూడదండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thanks for watching. Bye.